హలో ఫ్రెండ్స్, రేపు ట్వంటీ ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రూప మీద అక్కడ దాడి చేయటంతో సూర్యప్రతాప్ అడ్డు రావడంతో సూర్యప్రతాప్కి ఆ కత్తిపోట్లు దిగుతాయి. ఇక అప్పుడే అందరూ కలిసి ఇంకా హాస్పిటల్కి సూర్యప్రతాప్ని తీసుకొని వస్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి రూప ఏడుస్తూ ఉంటుంది. మా నాన్ననెవరో కత్తితో పొడిచారు, తొందరగా ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని అంటూ రూప ఏడుస్తూ ఉండగానే అప్పుడే సరే అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేస్తాడు. ఇక అప్పుడు డాక్టర్ అలా లోపలికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేశాక బయటికి వచ్చి చూస్తే అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడు డాక్టర్ ఇక is out of danger అని చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారి రూప, రాజు, సు విరూపాక్షి అంతా కూడా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక లోపలికి వెళ్తారు. అందరూ ఒక్కసారిగా లోపలికి వెళ్ళి చూస్తూ నాన్న అని రూప, పెద్దయ్య అని రాజు అందరూ కూడా అలా చూస్తూ ఉండగానే ఇలా కాళ్ళు పట్టుకొని అలా పిలిచేసరికి సూర్యప్రతాప్ స్పృహలోకి వచ్చి ఇలా అంటాడు, మీరు నన్ను ముట్టుకోవద్దు, దూరం జరగండి అని అంటూ ఇలా అనేస్తాడు. ఇక రూపారాజు ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు, మీరు నన్ను తాకకూడదు, నన్ను ముట్టుకోకూడదు, నా దగ్గరికి కూడా రాకూడదు, మీరు నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయారు, నేను మీ దృష్టిలో లేను, వద్దు, నా దగ్గరికి రావద్దు, ఒకవేళ నేను చచ్చినా సరే నా నన్ను చూడటానికి కూడా మీరు రావద్దు, ఒకవేళ అయినా వచ్చారు అంటే నా ఆత్మ కూడా శాంతించదు అని అంటూ సూర్యప్రతాప్ అనేసరికి ఇక రూపారాజు అలా చూస్తూ ఉంటారు. రూప ఏడుస్తూ ఉంటుంది. విరూపాక్ష కూడా ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. సూర్యప్రతాప్ మాటలు చాలా కఠినంగా అనిపిస్తూ ఉంటాయి. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.